మందితో గెట్ టుగెదర్ మీటింగ్ పెట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకా మీరు లేట్ చేస్తే మాత్రం మనం ఇదైతే అపాయింట్మెంట్లు అవన్నీ ఇది ఉంటుందని నాకైతే అనిపించట్లేదు. అక్కడ ఇది ఉంటుందని నాకైతే అనిపించట్లే. మేమందరం కూడా మా ప్రాణాలు ఇచ్చైనా సరే, మా తలకాయలు తెంచుకోనైనా సరే మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిర్ణయం మీది, కష్టపడేది మా డ్యూటీ.
దయించి నిర్ణయం నాది అనొద్దు, నిర్ణయం మీది. మిమ్మల్ని ఫాలో అవుతా నేను.
చెప్పండి. అన్న, నా సెల్ కొద్దిగా సార్.
ఇప్పటి వరకు తెలుగుదేశమే, రేపటి వరకు తెలుగుదేశమే, ఎల్లుండి వరకు తెలుగుదేశమే. భవిష్యత్తులో ప్రతి మండలంలో క్యాడర్ అంతా మాట్లాడుకుని క్యాడర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. నా సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. నా సొంత నిర్ణయం ఇక్కడ ఎక్కడ ఏమీ ఉపయోగించుకోను. క్యాడర్ అంతా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి నేను పనిచేస్తాను.
సార్, నిన్నటి వరకు కూడా మీకే టికెట్ అని చెప్పి అధిష్టానము ఈరోజు సడన్గా మార్చడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
నాకు మంగళవారం నాడు చంద్రబాబు నాయుడు కుప్పంలో బస్సులోకి పిలిచి రాజంపేట అభ్యర్థి నువ్వు గెలుచుకోనరా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పినాడు. మళ్ళీ బుధవారం నాడు కూడా పోయినా, వేరే విషయాలు మాట్లాడాను. నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా నిన్ననే కదా కలిసినావు, పోయి నియోజకవర్గంలో తిరుక్కొని నా పనులు చూసుకొని నువ్వు ఇక్కడ ఏడ ఉండకూడదు, నువ్వు నియోజకవర్గంలో తిరుగు అన్నాడు. అంతవరకే నాకు తెలుసు. ఇంకా నేను వచ్చి మన వాళ్ళకు ముఖ్యమైన ప్రతాపు లేదు ముఖ్యమైన వాళ్ళకి ఫోన్ చేసి మన మల్యాల సుబ్రాయలన్న కొంచెం బాధపడతా చెప్పిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పిన ఇటు ఈ మాదిరి చెప్పినాడని చెప్పి చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మార్చారో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు. వాళ్ళు మారుస్తారని నేను ఊహించలా. ఒరిజినల్ చెంగల్రాయుడు తొలి లిస్టులోనే పేరు లేనప్పుడు రాజకీయాలు విరమించుకోవాలనేట్టు అనుకున్నా నేను. కానీ ఇక్కడ క్యాడరు చూపిస్తున్న ప్రేమ ప్రీతిని దృష్టిలో పెట్టుకొని లొంగిపోయినా, వంగిపోయినా. అది నేను చేసినటువంటి పొరపాటు అనిపిస్తుంది. 60 సంవత్సరాలను రాజకీయాల నుంచి విరమించుకోవాలని చెప్పేసి గట్టి ప్రయత్నం చేశాను. కానీ ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి గట్టిగా ఒత్తిడి చేసి నన్ను తెలుగుదేశంలో చేర్పించారు.
దానికి బలమైన కారణాలు ఉన్నాయి. అది మీరు ఆదినారాయణ రెడ్డి గారితో అడిగితే ఆయన నిజాలు చెప్తారు. ఇప్పుడే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఫోన్ చేశారు, నాకు మంచి సన్నిహితుడు, నువ్వేం తొందరపడద్దు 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 అన్నాడు. తొందరపడేది ఏం లేదులేండి అని కూడా చెప్పాను జస్ట్. సో ఆప్తులు తొందరపడద్దు అంటున్నారు, క్యాడర్ అంతా తొందర నిర్ణయం తీసుకోమంటున్నారు. సో నేను ఫైనల్గా క్యాడర్ తీసుకునే నిర్ణయానికే కట్టుబడి ఉంటా. నా సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి నేను ఉంటాను.
అధిష్టానం మీకు ఏమైనా మీతో మాట్లాడడం కానీ, ఈ టికెట్ మీద మిమ్మల్ని బుజ్జగించడం కానీ, లేదంటే క్లారిఫికేషన్ ఇవ్వడం కానీ?
బెదిరించడము, బుజ్జగించడం, బెదిరింపులు జరగవు, బుజ్జగింపులు ఏమున్నాయి?
బుజ్జగించడం సార్. ఎస్, అదే రీజన్స్ ఏమైనా చెప్పినారా సార్?
అసలు నాతో మాట్లాడుంటే కదా, నాతో మాట్లాడలే. నా నెత్తిన బంగారు కిరీటం పెడతానని రాజంపేట అసెంబ్లీ తప్ప ఏరేది వద్దని చెప్తా. ఇప్పుడు ఒక ఆయన ఎంపీకి పోటీ చేశాడు, ఆయనకి సీట్ రాలేదు కదా, ఆయనకు అప్ప చెప్పాలి ఏదైనా ఇచ్చేది. నన్ను బుజ్జగించి ఆయన్ని కదా బుజ్జగించాలా, ఆయన బుజ్జగించి నా సీట్ నాకు ఇచ్చేయాల.
ఎట్లా సార్ భవిష్యత్ కార్యాచరణ ఏంటి సార్?
క్యాడర్ బేస్డ్ నాయకుడిని నేను. 81లో సమితికి పోటీ చేసిన. మా తండ్రికి ఇష్టంలే నేను పోటీ చేయటం, కానీ మా ఫ్రెండ్స్ అందరినీ అడిగిన, నువ్వు పోటీ చేయాల్సిందే అన్నారు. ఎంఏ ఫైనల్ ఇయర్ 24వ సంవత్సరం 81లో 28,000 ఓట్లు వచ్చాయి. సైకిల్ గుర్తు నాది, ఫ్రీ సింబల్ అది. దాన్ని ఎన్టీ రామారావు ఓన్ చేసుకున్నాడు. సో నాకు సైకిల్ గుర్తు వచ్చి రాలేదేమో అనిపిస్తున్నది.
పార్టీ మారే ఆలోచన ఏమైనా ఉందా సార్?
లేదు, ఇప్పుడు వరకు ఏమి.